శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత మూడవ అధ్యాయం పదవ శ్లోకాన్ని ఒకసారి పరిశీలన చేసుకుందాం. సహ యజ్ఞాః ప్రజాః సృష్ట్వా పురోవాచ ప్రజాపతిః అనేన ప్రసవిష్యధ్వం ఏష వోస్త్విష్ట కామదుక్. పూర్వము బ్రహ్మదేవుడు యజ్ఞములతో కూడా ప్రజలను సృష్టించి ఈ యజ్ఞములచే మీరభివృద్ధిని పొందుడు, ఇవి మీ యవీష్టములను నెరవేర్చుగాక అని వారితో పలికెను. మనుజుడు దేవుడు సృష్టింపబడెనో అతనితో సహా అతడు బంధము నుండి ముక్తుడగుటకు వలసిన సాధనోపాయము కూడా సృష్టింపబడినని ఈ శ్లోకమందు తెలుపబడినది. ఆహో, భగవంతుడెట్టి కరుణామయుడు, ప్రాణికోట్లను తరింపజేయవలెనని ఎంత కుతూహలము కలవారో చూడుడు. అయ్యో, ఈ సృష్టింపబడిన ప్రజలు సంసార బంధమునబడి జనన మరణ ప్రవాహమున కొట్టుకొనుచు ఇంచుకేని శాంతి లేక తల్లడిల్లుదురు. అట్టివారు ఆ సంసార నరక బాధ నుండి తప్పించుకొనుటెట్లు అని సర్వేశ్వరుడు ఆలోచించి మొట్టమొదటనే మోక్ష సాధనోపాయములైన అనేక యజ్ఞములను కూడా సృష్టించిరనిట పేర్కొనబడినది. యజ్ఞమనగా భగవద్ విషయమైనట్టి గాని, పరోపకార సంబంధమైనట్టి గాని, ఆత్మజ్ఞాన సంబంధమైనట్టి గాని క్రియ అని భావము. యజ్ఞము అనగా ఎట్టిదో ఈ శ్లోకము ద్వారా భగవానుడు ఎంతటి చక్కటి విశ్లేషణ మనకిచ్చాడు. ఈ విషయములన్నీ కూడా మనము తెలుసుకున్నట్టయితే సునాయాసమైనటువంటి మార్గం మనకు తెలియబడుతుంది. యజ్ఞమనగా ఎట్టిది అంటే భగవద్ విషయమైనట్టి గాని, పరోపకార సంబంధమైనట్టి గాని, ఆత్మజ్ఞాన సంబంధమైనట్టి గాని క్రియ అని భావము. ఈ యజ్ఞములను గూర్చి విస్తారముగా రాబో అధ్యాయమున తెలుపబడగలరు భగవానుడు. ఇష్టకామ దుఃఖ ఈ యజ్ఞములు కామధేనువు వలె జీవుల అభిష్టములను నెరవేర్చి వారిని ఉన్నత పదగాములుగా నొనర్చునని చెప్పబడినది. జీవులు మిక్కుటముగా అభిలషించునట్టి దుఃఖ రాహిత్యము పరమానంద ప్రాప్తి అను నీ రెండును ఈ యజ్ఞములను ఆచరించుట ద్వారా జీవుడు తప్పక పొందగలడు. కావున అవి ఇష్టకామ దుఃఖ అని వచింపబడినవి. ప్రసవిష్ ప్రసవిశ్వధం అని పేర్కొనట వలన జీవుని నైతిక ఆధ్యాత్మికాభివృద్ధి ఆ యజ్ఞములు కలుగజేయవలనని ఇట స్పష్టము చేయబడినవి. బ్రహ్మదేవుడు ప్రజలను సృష్టించినప్పుడు వారితో సహా మరి దేనిని సృష్టించిరి అనగా యజ్ఞములను, అనగా సత్కార్యములను దైవ కార్యములను సృష్టించిరి అని మనకు తెలియబడుతుంది. వాని వలన ప్రయోజనమేమి అన్నప్పుడు అవి జీవుని ఆధ్యాత్మిక అభివృద్ధిని కలుగుజేయును. కామధేనువు చందమున అతని కోరికలను, శాంతి సుఖములను, మోక్షమును నెరవేర్చును అని తెలియబడుతూ ఉన్నది. మనం కొద్దిమంది అనుకుంటూ ఉంటాం, యజ్ఞం అనగా యజ్ఞహోత్రం వెలిగించి కూర్చున్నాను, యజ్ఞహోత్రము ద్వారా లబ్ధి పొందాలి, యజ్ఞహోత్రుడు ద్వారా ఫలాల్ని పొందాలి అనుకుంటూ ఉంటారు. ఇక్కడ యజ్ఞం అనగా మనకి ఏం చెప్పాడు భగవానుడు? పరోపకారము యజ్ఞమే, పరులకు ఉపకారము చేయడము యజ్ఞమే, తన్ను తాను తెలుసుకోవాలనే ప్రయత్నము యజ్ఞమే, ఆత్మదర్శనము యజ్ఞమే, ఈ అన్నీ కూడా యజ్ఞములో భాగములే అని తెలియబడుతూ ఉన్నది. మరి యజ్ఞము చేయడానికి ఋత్విక్కులను తీసుకొని వచ్చి యజ్ఞ హోమములు చేయవలసినటువంటి పని అవసరము లేనటువంటి విధానాన్ని మనకు తెలియజేశారు. త్రేతాయుగం, ద్వాపరయుగం, సత్యయుగములో ఉన్నటువంటి అంతటి శ్రమ లేకుండా సునాయాసముగా తాను వచ్చిన పని చేసుకోవడానికి సునాయాసమైనటువంటి మార్గాన్ని మనకు ఇక్కడ చూపెట్టారు భగవానుడు. భగవద్ విషయమైనట్టి పరోపకార సంబంధమైనటువంటి పనులు మనం చేస్తూ ఉంటే కూడా మనం యజ్ఞం చేసినట్టే. ఉదయం నిద్రలేసినప్పుడు మొదలు పెట్టాలి ఆలోచనని. తన్ను తాను బాగుండడానికి ఏం చేయాలి, వచ్చిన పని చేసుకోవడానికి, ఎందుకు వచ్చినామని తెలుసుకోవడానికి ఎవరిని సంప్రదించాలి అని ఆలోచన మొదలవ్వాలి. అప్పుడు సద్గురుమూర్తి గుర్తుకొస్తాడు. సద్గురుమూర్తి చెంత చేరి శరణు వేడి తాను లేనివాడై లేకనే లేని కర్మని ఆచరిస్తూ ఉండాలి. అది అన్నీ కూడా యజ్ఞమే అనబడుతుంది. పరులకు ఉపకారము యజ్ఞమే, తాను చేయు స్వధర్మము యజ్ఞమే. అపకారము చేయుట అంతా కూడా ఇందులో ఉండనే ఉండదు. ఎందుచేత? గురు పాదములు పట్టావు, గురువు నీకు మంచి మార్గాన్ని నిర్దేశించి చూపెట్టాడు కనుక నీవు ఆత్మధ్యాన సంబంధమైనటువంటి కర్మములు కానీ, పరోపకార కర్మములు కానీ, గురు కార్యములు కానీ చేస్తూ ఉంటావే కానీ ఈ సృష్టికి అపకారము జరిగేటువంటి కార్యక్రమములు ఏమీ కూడా చేయవు. నీవు జన్మమునకు తిరిగి వచ్చేటువంటి దుష్కర్మములు ఏమీ కూడా చేయవు. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జయ గురుదేవ.